నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి scooty Pep ఒకటి జనరల్ సర్వీస్కి ఇచ్చారు. ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు దాంట్లో. అయితే జనరల్ సర్వీస్ అంటే ఏం చేస్తారు అనేదాన్ని మొత్తం ఇప్పుడు చెప్తాను మీకు. ఫస్ట్ బండి సర్వీసింగ్ ఇచ్చినప్పుడు మనకి మేము ఫస్ట్ ఏం చేస్తామంటే వాషింగ్ చేయించుకొస్తాం. ఎందుకంటే బాగా మట్టి మట్టి కొట్టుకుని ఉంటుంది కాబట్టి మనం అలాగే చేసామనుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే ముందే సర్వీసింగ్ కంప్లీట్ చేసేసిన తర్వాత తీసుకెళ్ళి వాషింగ్ చేయించుకొస్తారు. మేము అలా కాదు, మేమేం చేస్తామంటే ఫస్టే వాషింగ్ చేయించుకొస్తాం. ముందు బండిని వాషింగ్ చేయించుకొచ్చిన తర్వాత మాత్రమే ఓపెన్ చేస్తాము. సో వాషింగ్ చేయించుకొచ్చిన తర్వాత ఫస్ట్ ఆయిల్ డౌన్ చేస్తాం మేము. ఆయిల్ డౌన్ చేసుకొని చూడండి, ఇది వచ్చేసి ఆయిల్ క్యాపు స్లిప్ అయిపోయింది. ఇది 16 బిట్ పెట్టి తీయాలి. యాక్చువల్గా 16 బిట్టు బిట్ హ్యాండిల్ వస్తుంది. కొంతమంది స్పానర్ పెట్టినా లేకపోతే వేరేలాగా పెట్టి ట్రై చేస్తే మాత్రం అదే స్లిప్ అయిపోతాయి. ఇలా స్లిప్ అయిపోయింది అనుకోండి, ఇలా రావు. మనం 16 బిట్ పెట్టినా అంటే 17 బిట్ పెట్టినా కూడా కొంతమంది 17 పెడతారు ఫస్ట్ స్టార్టింగ్లో. అలా పెట్టారనుకోండి అది స్లిప్ అయిపోతాయి. ఎడ్జ్లు ఉంటాయి కదా, ఎడ్జ్లు అనేవి స్లిప్ అయిపోతాయి. సో అప్పుడు ఏం చేస్తామంటే మనం చెన్నీ పెట్టి కొట్టి తీయాల్సి వస్తుంది. సో దీని పరిస్థితి కూడా అలాగే ఉంది. మేము చెన్నీ పెట్టి కొట్టి తీయాల్సి వచ్చింది. అది తీసేటప్పుడు వీడియో తీయలేదు. సో ఇది అనమాట. ఇలా ఆయిల్ తీసిన తర్వాత ఇలా ఆయిల్ డౌన్ చేసుకోవాలి ముందు. ఫస్ట్ మేము ఇట్లాగా ఆయిల్ డౌన్ చేసుకుంటాం. ఇక వాషింగ్ అయిపోయి వచ్చిన తర్వాత బండి ముందు ఆయిల్ డౌన్ చేస్తాం. తర్వాత వచ్చేసి next air filter open చేసుకొని క్లీన్ చేసుకోవాలి. చూడండి, దీని ఇట్లా ఇటు పక్క ఉంచామనుకోండి, దీని పక్క అటు పక్కే ఉంచి ఉంటాం కాబట్టి సైడ్ స్టాండ్ వేసి ఆయిల్ కొంత మిగిలిపోతుంది. అప్పుడు ఏం చేయాలంటే సెంటర్ స్టాండ్ సరిగ్గా స్ట్రైట్గా వేయాలి. స్ట్రైట్గా పెడితే ఏమవుతుంది, మిగిలిన ఆయిల్ కూడా కంప్లీట్గా దాంట్లో అనేది వెళ్ళిపోతుంది అనమాట కిందకి. సో నెక్స్ట్ ఏం చేస్తామంటే ఎయిర్ ఫిల్టర్, ఆ ఎయిర్ ఫిల్టర్కి పైపులు ఉంటాయి కదా, ఆ పైపులు ఇట్లా తీసేసుకొని, పొల్యూషన్ పైపులు ఉంటాయి కదా, ఆ పైపులు తీసేసుకొని కార్బొరేటర్ దగ్గర స్క్రూలు చేసేసుకొని కార్బొరేటర్ నుంచి ఎయిర్ ఫిల్టర్ని వేరు చేస్తాం, బయటికి తీసేస్తాం. ఓకే, బయటికి తీయడానికి ముందు ఇక్కడ ఏంటంటే కింద ఆ క్లచ్ పైన 2 స్క్రూస్ ఇచ్చాడు. బిట్టు పెట్టి తీసుకుంటాం, ఇట్లా బిట్టు పెట్టి తీయాలి, కొంచెం గట్టిగా ఉంటాయి. సో స్క్రూ డ్రైవర్కి రావు, అందుకని చెప్పేసి బిట్టు పెడతాం. చిన్నది స్టార్ బిట్టు పెట్టి ఆ 2 స్క్రూస్ ఓపెన్ చేసుకొని ఎయిర్ ఫిల్టర్ బయటకు వచ్చేస్తుంది. సో ఎయిర్ ఫిల్టర్ బయటకు వచ్చిన తర్వాత దానికి ఎయిర్ ఫిల్టర్ కూడా కొన్ని స్క్రూస్ ఉంటాయి. చూడండి, మీకు చూపిస్తాను.
సో అయిపోయింది కదా, రెండు స్క్రూస్ కూడా కింద తీసేసాము. పైనుంచి ఎయిర్ ఫిల్టర్ అనేది బయటికి తీసుకుంటే వచ్చేస్తుంది అనమాట. సో కార్బొరేటర్ నుంచి పక్కకు లాగితే వచ్చేసింది. అలా బయటికి తీసిన తర్వాత దానికి మళ్ళీ ఒక 4 స్క్రూస్ ఉంటాయి. ఇవి ఇట్లా ఇవి అయితే స్టార్ స్క్రూ డ్రైవర్ పెట్టి ఆ స్క్రూస్ ఓపెన్ చేసుకుంటే లోపల ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది. ఈ సర్వీసింగ్ అన్నప్పుడు కంపల్సరీగా ఇవన్నీ ఖచ్చితంగా చేయాల్సిందే. ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయాలి, ప్లగ్ క్లీన్ చేయాలి, బ్రేక్ షూస్ క్లీన్ చేయాలి, ఫ్రంట్ బ్యాక్. ఇంకా కస్టమర్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పారనుకోండి, అంటే ఇండికేటర్ రావట్లేదు, లేకపోతే ఇంకో చిన్న చిన్నగా ఇట్లా కిక్ పట్టేస్తుందో, లేకపోతే ఇంకో సంథింగ్ ఇట్లా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా కస్టమర్ ప్రాబ్లమ్స్ చెప్పారనుకోండి, ఈ జనరల్ సర్వీస్లో ఆటోమేటిక్గా అవి కూడా చేసేస్తాం customer problem. So air filter బయటకు వచ్చింది కదా, ఈ ఎయిర్ ఫిల్టర్ బయటకు తీసి దాన్ని ఆయిల్తో క్లీన్ చేస్తాం. మీకు అది పక్క పెట్టిన తర్వాత వేరే కస్టమర్ ఎవరో డిస్టర్బ్ చేశారు వేరే బండి గురించి, అందుకని చెప్పి దాన్ని చూపించలేదు, మళ్ళీ చూపిస్తాను. సో ముందు ఏంటంటే ప్లగ్ ఓపెన్ చేసి ప్లగ్ కూడా క్లీన్ చేయాలి. ఎందుకంటే ప్లగ్ ఓపెన్ చేయాలి, ఎందుకంటే సర్వీసింగ్ ఇచ్చినప్పుడు ఆ ప్లగ్ లోపల కార్బన్ అనేది ఫామ్ అయిపోతుంది. ఆ కార్బన్ ఫామ్ అయినప్పుడు మీకు కార్బన్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఎందుకంటే మీకు ఎప్పుడు కార్బన్ గురించి చెప్తామే తప్ప చూపించలేదు కదా. ఈ ప్లగ్ ఇట్లా క్లీన్ చేసినప్పుడు దీని లోపల కొంత కార్బన్ అనేది ఉండిపోతుంది. సో ఆ కార్బన్ చూడండి, ఇది ఇట్లా బ్లాక్ ఉంటుంది అనమాట. ఇది కార్బన్ అంటే కాలిపోయిన తర్వాత, ఆయిల్ కాలిపోయిన తర్వాత ఇట్లా కార్బన్ లాగా ఫామ్ అవుతుంది. ఆ ఫామ్ అయ్యింది ఇట్లా ప్లగ్ లోపల జామ్ అవుతుంది. సో దాన్ని నీట్గా క్లీన్ చేసుకుంటే స్పార్క్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట, మిస్ఫైర్ అవ్వదు. ఆ కార్బన్ అనేది ప్లగ్ లోపల ఉండిపోతే మనకి మిస్ఫైర్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కనుక మనం దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని పెట్రోల్ పెట్టి క్లీన్ చేసి అప్పుడు మళ్ళీ ప్లగ్ అనేది దాని పొజిషన్లో పెట్టేస్తాం. సో ఇది ప్లగ్ అడాప్టర్ పెట్టినప్పుడు మనకి లోపల గుచ్చినప్పుడు క్లిక్ అని సౌండ్ రావాలి, అప్పుడే కరెక్ట్గా కూర్చున్నట్టు లెక్క. సో మనం ఏం చేస్తామంటే ఆయిల్ బోల్ట్ వేసేసి, ఆయిల్ బోల్ట్ మొత్తం డ్రాపులన్నీ పాడిపోయినాయి కదా, చాలాసేపు నుంచి పెట్టాం కాబట్టి మిగతా పనులు చేసుకుంటున్నాం కదా. సో ఇది అనేది ఆయిల్ అనేది మొత్తం కంప్లీట్గా దిగిపోతుంది, డౌన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం ఆయిల్ బోల్ట్ పెట్టేసుకొని ఆయిల్ బోల్ట్ టైట్ చేసేసుకోవాలి ఇక్కడ నుంచి. సో ఆయిల్ కూడా తర్వాత ఏం చేయాలంటే ఆయిల్ బోల్ట్ వేసిన వెంటనే మనం ఆయిల్ పోసేసుకోవాలి, లేకపోతే మర్చిపోతారు సాధారణంగా ఎవరైనా వేరే వాళ్ళు కూడా, పిల్లలైతే మర్చిపోతుంటారు. అలా చెప్పాలి. ఆయిల్ బోల్ట్ టైట్ చేసిన వెంటనే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయాలి, ఇంజిన్ ఆయిల్ అనేది పోసుకోవాలి.
దీంట్లో వచ్చేసి 750 ml వస్తుంది. సో 750 ml అని పోసిన తర్వాత మళ్ళీ ఆయిల్ క్యాప్ టైట్ చేసేసుకోవాలి. టైట్గా చేయాలి దీన్ని, ఎందుకంటే లేదంటే ఈ బండి రన్నింగ్లో ఎగిరి కింద పడిపోద్ది ఆ ప్రెజర్కి. సో ఇందాక ఎయిర్ ఫిల్టర్ గురించి చెప్పాం కదా, దీన్ని ఏం చేయాలంటే బయటికి తీసి ఇట్లా ఆ పెట్రోల్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఈ స్పాంజ్ టైప్ వస్తాయి కదా, వీటిని ఖచ్చితంగా పెట్రోల్ పెట్టి నీట్గా క్లీన్ చేసి అప్పుడు వాటి పైన మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది కదా మన దగ్గర, ఇంజిన్ ఆయిల్, అలాంటి ఆయిల్ కొంత ఏదో అట్లా వేసేసి కొంత వేసేసుకొని దాన్ని మొత్తం అట్లా రబ్ చేసేసేసి పెట్టేసుకోవాలి. అప్పుడు దీని ద్వారా అట్లా ఆయిల్ వేయటం వల్ల ఏంటంటే తొందరగా డస్ట్ అనేది ఫామ్ అవుద్ది దానిపైన. అందుకోసం అని చెప్పేసి ఎయిర్ ఫిల్టర్ని పెట్రోల్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ వేసేసుకొని మళ్ళీ యాజ్ it is screws అవి వేసేసేసి టైట్ చేసేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎయిర్ ఫిల్టర్ని యథావిధిగా కూర్చోబెట్టేసేసి మనం ఆ పైపులు కానీ మళ్ళీ కింద 2 స్క్రూస్ వస్తాయి కదా, ఆ స్క్రూస్ అవన్నీ ఫిట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ మొత్తం డిక్కీ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. దీనికి ఆ ప్లాస్టిక్ ఉంటుంది కదా నల్లదే, అదనేది దీనికి స్క్రూస్ ఫిట్టింగ్ అట్లాంటివి ఏమి ఉండవు. దీనికి వచ్చేసి అలా బయటకు ఇచ్చేస్తాడు. కాకపోతే పెట్రోల్ మూత ఉంది కదా, ఆ పెట్రోల్ మూత అనేది పట్టుకుంటుంది. అప్పుడు పెట్రోల్ మూత ఓపెన్ చేసి ఆ ప్లాస్టిక్ బయటకు తీసి మళ్ళీ పెట్రోల్ మూత పెట్టేయాలి. అది మీకు స్టార్టింగ్లో చూసుంటారు. సో ఇప్పుడు మనం ఏంటంటే మళ్ళీ ఆ ఎయిర్ ఫిల్టర్ని యథావిధిగా ఫిట్ చేసేద్దాము. కార్బొరేటర్కి పెట్టేసేసి ఎయిర్ ఫిల్టర్ నీట్గా క్లీన్ చేసాం కదా, కార్బొరేటర్కి పెట్టేసేసి మనం ఆ పైపులన్నీ యాజ్ it is మర్చిపోకుండా గుచ్చాలి. లేదంటే మళ్ళీ ఎయిర్ అనేది లీక్ అయిపోతుంటుంది, బండి స్టార్ట్ అవ్వదు. ఒకసారి లేకపోతే స్టార్ట్ అయినా కానీ ఆగిపోతుంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి కంపల్సరీగా ఆ పైపులు అనేది ఖచ్చితంగా మళ్ళీ గుచ్చుకోవాలి వాటికి, ఎయిర్ ఫిల్టర్కి. సో తర్వాత బోల్ట్లు కూడా టైట్ చేసేయాలి వీటికి. ఆ స్క్రూస్ అనేది టైట్ చేసేసుకోవాలి మళ్ళీ. ఓకే, సైడ్ చేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి బ్యాక్ బ్రేక్ లైనర్స్ ఖరాబ్ అయిపోయినాయి. సో దీన్ని బ్రేక్ లైనర్స్ క్లీన్ చేయటం కంటే మనం ఏం చేసామంటే బండిని బ్రేక్ లైనర్స్ కొత్త వేసేసాను. సో అప్పుడు ఆ టైంలో నాకు కస్టమర్ ఎవరో పిలిచారు, అవి మా కుర్రోడు కొత్త వేసేసాడు, నేను ఆ వీడియో చూపించలేకపోయాను. ఇవి కొత్త బ్రేక్ షూస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, అవి మార్చాను దానికోసం. సో ఇప్పుడైతే బండి సర్వీసింగ్ అయిపోయింది. మీకు బండి స్టార్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి.
సో అదనమాట, బండి అయితే నీట్గా స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత మనం ఏం చేస్తామంటే టైర్ పాలిష్ కూడా పెడతాం. బండిని కస్టమర్ మనకి ఎలా ఇచ్చారో దానికంటే నీట్గా చేసి పాలిష్ పెట్టి ఆయిలింగ్ చేసి, బండికి నీట్గా ఆయిలింగ్ చేసి టైర్ పాలిష్ పెట్టి, టైర్ పాలిష్ పెట్టినప్పుడే మనకి బండి అనేది లుక్ వస్తుంది అనమాట. బండి సర్వీసింగ్ చేసిన ఫీలింగ్ వస్తుంది మాకు. సో అలా మనం సాటిస్ఫై అయినప్పుడే మన కస్టమర్ సార్ కూడా సాటిస్ఫై అవుతారు. సో అందుకని చెప్పేసి మనం బండిని మన బండిలాగా సొంత బండిలాగా నీట్గా పాలిష్ పెట్టేసి, టైర్ పాలిష్ పెట్టి, ఆయిలింగ్ చేసి, రీడింగ్ స్టిక్కర్ వేసి, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ 2000 కిలోమీటర్లకి సర్వీసింగ్ రావాలన్న ఉద్దేశంతో రీడింగ్ స్టిక్కర్ కూడా వేసి, వాళ్ళకి జ్ఞాపకం ఉండదు కదా, తిరుగుతూ ఉంటారు కానీ మర్చిపోతుంటారు సాధారణంగా, ఎన్ని వేల కిలోమీటర్లు తిరుగుతున్నామని తెలియదు కాబట్టి. సో రీడింగ్ స్టిక్కర్ అనేది ఖచ్చితంగా వేయాలి. రీడింగ్ స్టిక్కర్ వేసినప్పుడే వాళ్ళు ఆ రీడింగ్ స్టిక్కర్ చూసుకొని కస్టమర్ మళ్ళీ మనకి servicing time to time servicing ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి రీడింగ్ స్టిక్కర్ మర్చిపోకుండా వేయండి. అలాగే ఇదైతే బండి అంతా అయిపోయింది భయ్య. మనం కస్టమర్కి మంచిగా చేసి ఇచ్చేసాము, పాలిష్ పెట్టేసాము, నీట్గా అయిపోయింది. అలాగే ఎవరైనా మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి మన వీడియోస్ కనుక చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మీకు ఖచ్చితంగా రెగ్యులర్గా అప్డేట్ చేస్తూనే ఉంటాను. అన్ని వీడియోస్ BS6 అత్తయ్య అన్నీ కూడా అప్డేట్ చేస్తాను. సో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూసినందుకు thank you so much brother. Me friends అందరికి కూడా చెప్పండి. Thank you, thank you so much.